జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరగబోతున్న ఉప ఎన్నికల్లో యుగతులసి పార్టీ అభ్యర్థిని నిలబెడుతుంది. ఎందుకోసం నిలబెట్టాల్సినటువంటి అవసరం కూడా ఎందుకు వచ్చిందంటే, కరెక్ట్గా పదిహేను రోజుల క్రితం బక్రీద్ పేరుపైన హైదరాబాద్ చుట్టూత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో గోవులని అత్యంత కిరాతకంగా హింసించి సోషల్ మీడియాలో వీడియోలు చూపించి నరికి చంపేశారు. ఇది మన కళ్ళ ముందే జరిగింది. ఇది జరగకూడదు. గోవు కోసం ప్రత్యేకంగా చట్టాలు ఉన్నాయి, హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి. గోవధ నిషేధ చట్టాలని కఠినంగా అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, పోలీసు ఉన్నతాధికారులకి విజ్ఞప్తులు చేశాం. ఎవ్వరు కూడా ఆ వైపు చూడలేదు. కొన్ని వేల గోవులని హైదరాబాద్కి అక్రమం అక్రమంగా తరలించి అన్నీ కూడా నరికి చంపేశారు. ఇప్పటికి కూడా ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకొని రోజు కొద్ది కొద్దిగా తింటూ పైశాచిక ఆనందం పొందుతున్నారు ఈ దుర్మార్గులు. జరుగుతున్నటువంటి తప్పిదాన్ని ఎత్తి చూపిస్తున్నప్పటికీ కూడా రాజకీయ నాయకుల్లో ఎవ్వరికి కూడా ఎటువంటి భయం లేదు. ఇది రొటీన్గా జరిగేటువంటి పని. రోజు గోవులను తరలిస్తున్నా కూడా ఆపడానికి ఏ ఒక్క రాజకీయ నాయకుడు మాట్లాడడు, రోడ్డు మీదకి రాడు. ఇది చాలా ప్రమాదకరం గోవులను చంపడం అనేది. యుగతులసి పార్టీ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో పోటీ చేయడానికి కూడా గల కారణం గోహత్యలు ఆపాలని, గోహింసలు ఆగిపోవాలని, కబేలాలు మూసివేయాలని, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని డిమాండ్తోని వారణాసిలో పోటీ చేశాం. అక్కడ వారణాసి ఓటర్సు ఐదు వేల ఏడు వందల యాభై ఓట్లు వేసి యుగతులసి పార్టీకి పూర్తిగా గోమాత కోసం నిలబడినటువంటి వారి ఒక ఓటు రూపంలో తెలియజేయడం జరిగింది. మాకు ఎన్ని ఓట్లు వస్తాయనేటువంటి ఆలోచనతో మేము పోటీ చేయడం లేదు. గోవుని బ్రతికించాలని ఒకే ఒక నినాదంతో గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా గోహత్యలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రధాన రాజకీయ పార్టీలపైన ఉన్నాయి. కానీ వారు ఆ దిశగా ఆలోచించడం లేదు. ఈ సమస్యని చాలా చిన్న సమస్యగా చూస్తున్నారు. ఇది చాలా పెద్ద సమస్య, పెద్ద ప్రమాదం. హాస్పిటల్స్ అన్నీ కూడా కిటకిటలాడుతున్నాయి. వీటన్నిటికీ కారణం గో హత్యలే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో జరగబోయే ఉప ఎన్నికల్లో యుగతులసి పార్టీని అందరు ఓటర్స్ ఆదరించాలంటే ఆవు కోసమే, గోవు కోసమే, గో సంతతిని రక్షించడం కోసమే, గోజాతిని మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా రక్షించుకోవాలని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నివసిస్తున్నటువంటి శ్రీమంతులు అందరూ కూడా ఈ ఒక్కసారి కాంగ్రెస్ గెలిచినా, బీజేపీ గెలిచినా, బీఆర్ఎస్ గెలిచినా గోవు బ్రతకదు, బ్రతకదు, బ్రతకదు. యుగతులసి పార్టీ గెలిచిన మరుక్షణమే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గోవు తల ఎత్తుకొని తిరిగే విధంగా మా గోరక్షకులు, గో సంరక్షకులు పని చేస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రాబోయే ఎన్నికల్లో అందరూ కూడా యుగతులసి పార్టీకి ఓటు వేయాలని ఇప్పటి నుండే అందరికీ చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా. జై గోమాత, హర హర మహాదేవ్, ఓం నమో వెంకటేశాయ.